Hello everyone, welcome back to our channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ వచ్చేసి మన కూరగాయల్లో కింగ్ అయిన వంకాయతోటి మంచి వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా దానికోసం వంకాయల్ని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద సైజు వంకాయని తీసుకుంటున్నాను. మీరు వీలైనంత వరకు చిన్న వంకాయల్ని ప్రిఫర్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా స్లైసెస్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఒక టూ మినిట్స్ డిప్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వంకాయలు బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పెరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయ స్లైసెస్ మీద కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా powder, one spoon of oil వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఎంతలా అంటే బాగా మసాలాలన్నీ పట్టేంత వరకు. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్తో గ్రీస్ చేసుకొని వంకాయ పీసెస్ని మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తీసేసుకోండి. ఇదే విధంగా నెక్స్ట్ బ్యాచ్ని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపులో కొద్దిగా పసుపు వేసుకొని తాలింపు పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగులో మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయ స్లైసెస్ని వేసుకొని డిప్ చేసుకోవాలి. అలాగే దానిపైన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపును వేసుకొని పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి మిక్స్ చేస్తే మన వంకాయ పెరుగు పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe my channel. Please like, share and subscribe. Once again happy Pongal to all. Okay, bye.